చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా, ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు. ఆశే ఊపిరిగా, తరగని ఓపికగా సాగినది నీ పయనం ఓ చంద్రన్న. సేవే ప్రాణముగా, ప్రగతికి దీపికగా నిలిచినది నీ గమనం ఏ రోజైనా. పేదోళ్ల ప్రాణాలు కాచేలాగా మాకై చంద్రన్న బీమా నువ్వే తెచ్చావుగా. పెద్దోళ్ల కష్టాలలో చేయూతగా నువ్వు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చావుగా. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
మెతుకే కరువైనా, బతుకే బరువైనా, నమ్మకమై నడిపినది నీలో స్ఫూర్తి. మాటే లాలనగా, నీతే పాలనగా, ఎవరెస్ట్ అయి ఎదిగినది నీ ఘన కీర్తి. అందరికీ నాణ్యమైన వైద్యం కోసం ఎన్టీఆర్ ఆరోగ్య పథకాన్ని అందించావు. లేనోళ్ల కోసమే అని తెలుగుదేశం అన్న క్యాంటీన్తో రుజువు చేసి చూపించావు. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ అందానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
పౌరుషాల పురిటిగడ్డ పలనాడు మట్టి నడుగు.
వందన. అందరూ భారీగా మహిళలు వస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు. తప్పకుండా మా విజయం మనదే అండి. గ్రామం రావటం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు, నాతో పాటు ఈ గ్రామానికి సంబంధించిన మహిళలందరూ భారీ ఎత్తున ప్రచారంలో పాల్గొన్నారు. ముఖ్యంగా సూపర్ 6 బాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను మన ప్రజలందరికీ చేరవేస్తా తిరుగుతా ఉన్నానండి. ముఖ్యంగా ఈ రోజు ఇంకొకటి ఉందండి, మన ముఖ్యంగా యువతకు ఉద్యోగ అవకాశాలు. బాబు గారు వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం డిఎస్సి పైన ఉంటుందండి. మరలా రెండవ సంతకం వచ్చి ఈ భూ యాజమాన్య హక్కు చట్టం, దీని గురించి ప్రజలందరికీ తప్పకుండా వివరించాల్సిన అవసరం ఉందండి. మన భూమి పైన మనం హక్కును కోల్పోయే పరిస్థితి రాకూడదు. దీని గురించి ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అందరూ తప్పకుండా సైకిల్ గుర్తుపై ఓటు వేసి రవికుమార్ గారిని, అదే విధంగా మన ఎంపీ గారైన కృష్ణప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.